కొంత సహకార భావంతో ముందుకు సాగాలి. అప్పుడే ఏ కార్యక్రమమైనా సుసంపన్నమవుతుంది. జ్ఞాపికను స్వీకరించినటువంటి విద్యార్థిని విద్యార్థులు తమ తమ స్థానాలకు వెళ్ళి హాసిల్ కావాల్సిందిగా కోరుతున్నాం. మనందరికీ తెలుసు ఎవరెవరికి ప్రశంసా పత్రాలు రావడం జరిగిందనేది. వారందరూ వైస్ వర్ష సిద్ధంగా ఉండాల్సిందిగా మనవి చేస్తున్నాం. All the respected officers and staff. గంగాకి లహరే అంటూ పాటతో అలరించినటువంటి చిన్నారులకు జ్ఞాపిక బహుకరణ చేయాలి. మీరు త్వర త్వరగా వెళ్ళాలన్నా త్వరగా వెళ్ళి అక్కడ హాసిల్ కావాల్సిందిగా కోరుతున్నాం. అధికారులు మరియు స్టాఫ్ అందరూ సిద్ధంగా ఉన్నారు. వివిధ పాఠశాలల నుంచి విచ్చేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఆ విద్యార్థులను కూర్చోబెట్టవలసిందిగా మనవి చేస్తున్నాం. ప్రోగ్రామ్ ఇన్ఛార్జెస్ వచ్చిన వాళ్ళందరినీ కూర్చోబెట్టండి దయచేసి. వాళ్ళందరికీ స్నాక్స్ ఉంటుంది. Please take initiation. దయచేసి పెట్టాలి తొందరగా. ఇంకా కార్యక్రమం ఉంది. ఎంతో మంది ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ శ్రీనివాస్ గారు ప్రదర్శనల గురించి సిద్ధం చేయడం జరిగింది. అధికారులు సిద్ధంగా ఉండాల్సిందిగా మనవి చేస్తున్నాం. దీనిగా మనవి చేస్తున్నాం. ప్రభుత్వ అధికారులకు సిబ్బందికి ప్రశంసా పత్రాల బహుకరణ ఉంటుంది. తర్వాత దివ్యాంగులకు వాహనాలు, lab and district magistrate district పథకాలను ప్రజలకు చేరువ చేస్తున్నారు. జి నగేష్ గారు, additional collector revenue, C H Venkateswarlu గారు, ఆర్డీఓ సిరిసిల్ల. ఆ తదుపరి ఆర్ స్వీకరించవలసిందిగా మనవి చేస్తున్నాం. ఎస్ వినోద్ గారు, సిఈఓ ఎస్ వినోద్ గారు, సిఈఓ జెడ్పీ ప్రశంసా ఆఫీసర్. తదుపరి డాక్టర్ వి రవీందర్ రెడ్డి గారు, డిస్ట్రిక్ట్ వెటర్నరీ గారు, district civil supply officer. P Lakshmirajam గారు, district officer and health officer. Vice versa సిద్ధ ఈ అధికారులను డెబ్బై ప్రశంస ప్రశంసించడం జరుగుతుంది. జి ట్రెజరీ ఆఫీసర్ షరీఫుద్దీన్ షరీఫుద్దీన్ గారు, డిస్ట్రిక్ట్ పంచాయతీ ఆఫీసర్, ఎల్డిఎం ఫసల్ టిసిపిఓ వరుసగా appreciation award. Shravan Peshi, Karthik C C two collector Peshi, K Haritha C C Peshi, collector office staff L Ramareddy గారు, A O collectorate R Praveen Kumar, G Venu.